హలో అండి, నేను మీ Satish Paduchuri. ఈరోజు మీకు మరో రెండు దేవాలయాలు కొత్తగా చూపిస్తున్నాను. మొదట వచ్చేసి రామాలయము. ఈ గుడికి మా ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం అనుబంధం ఉంది. ఎందుకంటే మా అమ్మ నాన్న మొదటి మొదటి పెళ్ళి అయింది ఇక్కడే. మా మా అమ్మ మా నాన్న పెళ్ళి పెళ్ళి జరిగింది ఇక్కడే. ఇక్కడ చూసే రామాలయం బాగా చక్కగా ఉండదు. పైన కూడా ఇంటీరియర్ డిజైన్ అంతా బాగుండదు. లోపల గుడిలో కూడా అప్పట్లోనే అలా కట్టారంటే మేలు. అక్కడ ఈరోజు మోహినీదేవి అలంకారం, నిన్న అమ్మవారి శాల అంతా జరిగినాయి. ఈరోజు ఇక్కడ మోహినీదేవి అలంకారం జరిగింది. అది సింపుల్గా చేశారు బాగా. ఎందుకంటే బజార్లో జనాలు వచ్చేదానికి కూడా కుదరదు. కానీ జనం కానీ చక్కగా ఉన్నారు దేవుడు కూడా. జనం కూడా బాగానే వచ్చారు. ఏమంటే అక్కడ వీడియో తీసుకుని కొంచెం ఇబ్బంది ఉంది. ఎందుకంటే కొంచెం అక్కడ దేవుడి దగ్గర ప్రే స్పెషల్ దర్శనం చేస్తున్నాం. మళ్ళీ దాని తర్వాత లక్ష్మీనారాయణ స్వామి గుడి ఇక్కడ ఇక్కడ కూడా బాగానే జరిగింది. సింపుల్గా అంటే బజార్లో గుడి కాబట్టి ఇక్కడ సింపుల్గా చేశారు. ఈరోజు అక్కడ వెంకటేశ్వర స్వామి అవతారం, వెంకటేశ్వర స్వామి అలంకారం చేశారు అక్కడ బాగా. చాలా చక్కగా ఉన్నాడు దేవుడు కూడా. ఇట్లా చూడండి, ఇది గుళ్ళో దేవుడు లక్ష్మీనారాయణ స్వామి ఇక్కడ చూ ఇక్కడ కనిపిస్తుంటారు మీకు. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళినా కూడా కామెంట్ చేయండి, మేము వెళ్ళాము అనేసి కామెంట్ చేయండి, మాకు తెలుస్తుంది. ఎవరికైనా షేర్ చేయండి. తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అలంకారం, వెంకటేశ్వర స్వామి అలంకారం గుళ్ళో ఎలా ఉంటాడో దేవుడు ఇక్కడ అలాగే చేశారు. అచ్చం చాలా బాగా చేశారు. మీరు కూడా చూడండి. ఇలా మీరు subscribe చేసుకో, మీరు వెళ్ళి నేను కామెంట్ చేసి subscribe చేసుకోండి, లైక్ చేయడానికి కూడా ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. తర్వాత మనము ఎప్పటిలాగే అమ్మవారిశాలకు వచ్చేసాము. అమ్మవారిశాలలో కూడా ఈరోజు త్రిపుర సుందరి దేవి అలంకారం జరిగింది. జనాలు కూడా బాగా వచ్చారు. చూడండి, సేమ్ అయితే అమ్మవారిశాల మాత్రం జనం తగ్గడమే లేదు, బాగానే వస్తున్నారు జనాలు. ఇప్పుడు కూడా వస్తున్నారు జనాలు. అలా చూడండి, అక్కడంతా బాగా అలంకరణ కూడా బాగా చేశారు. డెకరేషన్ గికరేషన్ అంతా పెట్టేసి అమ్మవారి దగ్గర చేస్తున్నాను, చూస్తున్నాను. చూడండి బాగా మీకోసం దగ్గరికి వెళ్ళి చేస్తున్నాను కూడా జనం ఎక్కువ ఉన్నారు, కావడం లేదు, కుదరడం లేదు. కానీ వీళ్ళంతవరకు వెళ్ళి ప్రయత్నిస్తాను, ఎందుకంటే మీకు చూపించాలా, చాలామంది రాలేరు ఉన్నారు. మాకు కూడా చాలామంది చెప్తున్నారు గుడి విన కూడా చాలామంది రాలేకపోయినా కూడా నీ వీడియోస్ చూస్తున్నామని చెప్తున్నారు గుడి కాడ కూడా నాకు కూడా. అట్లా అది చూడండి, వీళ్ళంతా ఇప్పుడు బాగా అంట అమ్మవారి రూపంలో వచ్చినారు బాగా అందరూ. అక్కడ త్రిపుర సుందరి దేవి అలంకారానికి అక్కడ వేషాలు వేషం వేస్తూ వచ్చారు, అందరూ బాగుండాలి. అలా తర్వాత మనం వచ్చేసి ఎప్పులాగా రామాలయం వెళ్ళాము, భావన ఋషి దేవాలయం వెళ్ళాము. అక్కడ వచ్చేసి బాగుండింది చూడండి. అక్కడ కూడా చూపిస్తాను మీకు కూడా లోపల చూడండి. ఎంటర్ అయ్యాము మనము. ఎంటర్ బాగుంది అలంకారం కూడా. గణపతి దేవుడి అలంకారం చేశారు అమ్మవారు కూడా, గణపతి స్వామి అలంకారం కదా.
రామాలయంలో బాగా అదో చూడండి, దగ్గర జూమ్ చేస్తుంది చూడండి, బాగుండదు. గణపతి దేవి అలంకారం అంట, వినాయక దేవి అలంకారం. అలాగే అక్కడ కొత్తగా పెళ్ళి కాని వాళ్ళకు, అంటే పెళ్లి వయసు దగ్గర ఉన్న వాళ్ళకు సుబ్రహ్మణ్య స్వామిది ఇచ్చారు. ఇది కొత్త పెళ్ళి కాని వాళ్ళకు, లేదంటే పెళ్లి వయసు దగ్గర ఉన్న వాళ్ళకు కూడా కొంచెం త్వరగా పెళ్ళి అవుతుందని ఇది ఒకటి ఇచ్చారు. మళ్ళీ అలాగే స్తోత్రం చదువుకోవడానికి ప్రతి మంగళవారం, ప్రతిరోజు చదువుకోవాలంటే మంగళవారం మంగళవారం గుడికి వెళ్ళి ఇచ్చారు. దాని తర్వాత ఇంకా ప్రసాదం ప్రసాదం పెట్టారు, చెక్క పెట్టేసినారు ప్రసాదము. అయిపోయినాక ఇంకా మళ్ళీ బాల త్రిపుర సుందరి దేవి అలంకారం, అక్కడ బాల త్రిపుర సుందరి దేవి అలంకారం కాడికి వెళ్ళాము. అక్కడ కూడా బాగా వచ్చినారు జనం కూడా. విగ్రహం ఈరోజు ఇంకొంచెం కలగా ఉండాది, విగ్రహం కూడా కలగా ఉండాది. అన్నపూర్ణదేవి అలంకారం ఈరోజు అక్కడ బాగా అమ్మవారు నిండుగా ఉన్నారు, బాగా చక్కగా. ఇక్కడ బాగా నైవేద్యం ప్రసాదాలన్నీ పెట్టేశారు అమ్మవారిని బాగా. అన్నపూర్ణదేవి అవతారం ఇచ్చారు, అన్నపూర్ణదేవి అలంకారం చేశారు బాగా చూడండి. ఒకవేళ మీరు వెళ్ళింటే కనుక ఇక్కడ కూడా వెళ్ళాము బాగుందని చెప్పండి. చాలా వరకు వెళ్ళేదాన్ని ప్రయత్నించండి, గుళ్ళు బాగా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ ఈ పది రోజులు. తర్వాత ప్రసాదం సింపుల్ కలర్ అన్నం పెట్టేశారు. subscribe చేయండి అందరూ. Thank you.